హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను ఈవినింగ్ అయితే మా వారు కొంచెం పని ఉందని బయటకు వెళ్ళారండి. నేను మా పాప అయితే షాప్లో ఉన్నాము. పూలు అల్లుకుంటూ కూర్చొని మాట్లాడుకుంటూ ఎవరన్నా వస్తే వాళ్ళకి ఇస్తూ కూర్చో ఉన్నామన్నమాట. అప్పుడు ఒక పెద్ద ఆవిడ అయితే మా నానమ్మ అంత ఏజ్ ఉంటుందండి, ఆమె అయితే వచ్చింది షాప్ దగ్గరికి. యూట్యూబ్ గురించి కొంచెం మాట్లాడాలమ్మా అని అయితే నన్ను అడిగింది. ఆమె వెనకాల వాళ్ళ ఇద్దరు కొడుకులంట, ఇద్దరు కొడుకులు సాఫ్ట్వేర్లు అంట. వాళ్ళిద్దరూ ఏజ్ వచ్చి దగ్గర దగ్గర 35-40 ఇయర్స్ అయితే ఉంటాయండి. వాళ్ళిద్దరు ఉన్నారు వెనకాల, ఏమైతే ముందు వచ్చి అడుగుతుంది, వాళ్ళు వెనకాల నిలబడుకో ఉన్నారు. నాకైతే కొంచెం భయం వేసింది. మీ ఫోన్ చూపిండి అని అయితే అడిగింది. నాకు అర్థం కాలేదు ఒక నిమిషము, ఏందబ్బా ఎవరు వీళ్ళు అని అయితే కొంచెం ఆలోచించాను అనమాట. నాకు కొంచెం భయం వేసింది, తెలియని వాళ్ళు కదా, ఇంట్లో ఎవరు మా వారు కూడా లేరే ఎలాగా అని చెప్పి నాకైతే అర్థం కాలేదు. అంటే ఒక 5 నిమిషాలు ఆగండి అంటే మా వారు కొంచెం బయటకు వెళ్ళున్నారు, వచ్చిన తర్వాత మీకు ఏమి డీటెయిల్స్ కావాలన్నా అన్నీ అయితే ఆయన చెప్తారు అని అయితే చెప్పాను నేను. కాదమ్మా నాదొక రోజు చూడండి, నాకు మెయిల్ ఏదో వస్తుంది అది ఇది అంటుంది. కానీ వాళ్ళు అబ్బాయిలను ఏమో చూస్తే బాగా చదువుకున్న వాళ్ళే ఉన్నారు కదా, వాళ్ళు మెయిల్ అవన్నీ చదవగలుగుతారు, తెలుసుంటుంది కదా. కానీ నన్ను ఎందుకు అడుగుతుంది అని కొంచెం నాకు భయం వేసింది. ఇంకా మా వారికి అయితే ఫోన్ చేశాను, ఎక్కడున్నావు ఏంటి అని అడిగితే దగ్గరలోనే ఉన్నాను, వచ్చేస్తున్నాను అని చెప్పారు. సరే అని చెప్పి ఇంకా నేను కాసేపు అయితే ఎవరైనా వాళ్ళు వీళ్ళు వస్తుంటారు కదా షాప్కి, వాళ్ళకి ఇస్తూ ఉన్నాను అనమాట. మిగతాది ఏం జరిగింది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను friends. Okay, thank you for watching.